నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, అంబటి రాంబాబు గారు యాజ్ యూజువల్ మీడియా ముందుకు వచ్చారు. మనం చూస్తే అర్థమవుతుంది, ఆయన మీడియా సమావేశం ఎప్పుడు పెట్టినా కూడా రీసెంట్ టైమ్స్లో మనం చూస్తే ఆయన ఉన్నాడు అంటే గుంటూరుకు సంబంధించిన వీళ్ళు నాయకులు అనుకోవాలో ఎవరు అనుకోవాలో తెలియదు, కానీ ఈ వ్యక్తిని చూస్తే మనకు అర్థమవుతుంది, ఈ మధ్యకాలంలో ఆయన భుజాలపైన పసుపు కండువా అంటే టీడీపీ వారి కండువా వేసుకొని ఊగిపోతా మాట్లాడినాడు ఈ వ్యక్తి. ఆయన పేరు కూడా నాకైతే తెలియదు. ఇదో ఈ వ్యక్తి ఇంకా ఈయన చూస్తే అర్థమవుతుంది, కల్లం హరికృష్ణారెడ్డి. గతంలో ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి తొడగొట్టి రే పరిటాల శ్రీరామ్ అని చెప్పి కన్ను మిన్ను తెలియకుండా పోయి అనంతపూర్కి పోయి ఛాలెంజ్ చేసి ఆ వాళ్ళు ఏమైందో మనం అందరం చూసాం. ఇటువంటి సోషల్ మీడియా కీచకుల పైన టీడీపీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అది టీడీపీ వాళ్ళనే లేకుండా వైసీపీ వాళ్ళనే సంబంధం లేకుండా సోషల్ మీడియాలో ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడతారో వాళ్ళని ఖచ్చితంగా జైలుకు పంపించినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకునింది. అందుకు మచ్చుకు ఒక ఉదాహరణ ఏంటంటే చేబ్రోలు కిరణ్ గారి పైన ఆయన కూడా అరెస్ట్ చేసేశారు. గుంటూరు జిల్లాలో ఆ పోలీస్ స్టేషన్కి ఎక్కడికో తరలించిన విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడతారో వాళ్ళని ఖచ్చితంగా కటకటాలకు పంపించే దాంట్లో ఎటువంటి ఉపేక్షించకుండా చేసే ప్రయత్నం అంటూ చేస్తూ ఉన్నారు. కానీ మనం గతంలో చూస్తే టీడీపీకి సంబంధించి ఏదైనా మంచి మాటలు కానీ లేదంటే టీడీపీని ప్రమోట్ చేసే విధంగా ఎవరైనా మాట్లాడితే ఒక ఆయన ఘర్షణ మీడియాలో వీడియో చేస్తూ ఉంటాడు. అతన్ని అరెస్ట్ చేయడానికి గోడలు దూకి పోయి ఆయన తీసుకొని పోయి కనీసం కేసు కూడా పెట్టకుండా ముందు కాళ్ళు చేతులు విరగ్గొట్టేంత పని చేసి, ఇది మచ్చుకో ఒక ఉదాహరణ చెప్తున్నాం. ఇటువంటి సంఘటనలు ఎన్నో. అంతెందుకు రాజద్రోహం కేసు పెట్టి బయటకు వచ్చి మీడియాలో మాట్లాడుతున్నాడు, లేకుండా యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నాడు అని చెప్పి సాక్షాత్తు అప్పుడున్నటువంటి ఎంపీని కూడా ఉపేక్షించకుండా త్రిబుల్ ఆర్ గారి పైన కేసు పెట్టి హెరాస్మెంట్ చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ఎక్కడ, ఇక్కడ సొంత కార్యకర్తలైనటువంటి టీడీపీ వాళ్ళైనా సరే ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని జైలుకు పంపిస్తున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎక్కడో మనం ఆలోచన చేయాలా. సరే, ఇందులో భాగంగా ఈ యొక్క సోషల్ మీడియా గురించి అంబటి రాంబాబు గారు వచ్చి ప్రెస్ మీట్ ముందు మాట్లాడినారు. అసలు ఆయన ఏం మాట్లాడాడో చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం.
నాయకులతో పాటు కలిసి వచ్చి రెండు కంప్లైంట్స్ని ఈ పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానంగా సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని తీవ్ర అసభ్య పదజాలంతో లోకేష్ గారి ప్రోద్బలంతో పోస్టులు, వీడియోలు పెట్టి మా గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే విధంగాను, సంఘంలో పార్టీల మధ్యన చిచ్చు పెట్టే విధంగాను
ఈయన వచ్చి వాళ్ళ నీతులు చెప్తా ఉన్నాడు. టీడీపీ వారు ఎవరైనా సరే సోషల్ మీడియాలో కన్నా మాట్లాడితే నారా లోకేష్ గారు ప్రోద్బలంతో మాట్లాడుతున్నారు అని ఆయన చెప్తున్నాడు. గతంలో గతంలో కాదు, అప్పుడు ఎందుకు, ఇప్పుడు చూడండి, వైసీపీ వారు ఎవరైనా మాట్లాడితే వైసీపీ వారు పెట్టినటువంటి పోస్టులు కొన్ని చూపిస్తా. ఒక మహిళ పైన, ఒక సీనియర్ జర్నలిస్ట్ పైన, ఆ జర్నలిస్ట్ని వాళ్ళు ఏ విధంగా అసభ్య పదజాలంతో దూషించారో ఆ పోస్టర్లు కొన్ని చూపిస్తాను. దానికి దీనికి బేరీ చేసి చెప్పండి, ఎవరు అంత అసహ్యంగా అంత అసభ్యకరంగా మాట్లాడినారు. ఇంకా ఆయన ఏం మాట్లాడినాడో వినే ప్రయత్నం చేద్దాం.
గత కొంతకాలంగా ఐటీడీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో అరాచకాన్ని అడ్డుకునేందుకు ఒక ఉద్యమ రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా గతంలో ఐదు కంప్లైంట్స్ విద్వేషాలు రెచ్చగొడుతూ అనేక పోస్టింగ్లు, అనేక వీడియోలు చేస్తున్నటువంటి విషయం చాలా మందికి తెలుసు. దీని వెనుకాల టీడీపీ ఉండి నడుపుతా ఉంది. పైగా ఆయన ఆ సీమరాజు అని ఆయన పేరు వేరే చంద్రకాంత్ చౌదరి అట. ఆయన మెల్లో వైఎస్ఆర్సీపీ జెండా కండువా కప్పుకుంటాడు, వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ జనరల్ సెక్రటరీ అని చెప్పి మోసం చేసి చీట్ చేసి ప్రజలు నమ్మించేందుకు ప్రయత్నం చేస్తూ
మొత్తం మీద నేను చెప్తాను ఏంటంటే, ఈ యొక్క వైసీపీ కండువా కప్పుకొని సీమరాజే అని ఆయన వీడియోలు చేస్తున్నాడంట. ఆయన టీడీపీకి సంబంధించిన వ్యక్తి అని స్వయంగా సీమరాజే అని ఆయన బయటకు వచ్చి చాలాసార్లు మాట్లాడినాడు. అన్నా జగనన్న మీరు తప్పు చేస్తున్నారు, దానికైనా కరెక్ట్ చేసుకుంటే మనకు సీట్లు పెరిగే ఛాన్స్ ఉంటుందని చెప్పి చాలా ప్రయత్నం చేశాడు ఆయన వంతు. సరే, ఆయన టీడీపీ వ్యక్తి వైసీపీ వ్యక్తి అనేది అప్రస్తుతం. ఆయన ఏదైనా దుర్భాషలాడింటే మీరు కేసులు కడుతున్నారు, ఆ పోలు మీరు చట్టం పైన మీకు నమ్మకం ఉండదు, చట్టం పరిధిలో ఆయన శిక్షిస్తారు. కానీ ఆయన చెప్తున్నటువంటి మాట ఏంది, సీమరాజా గారు బయటకు వచ్చి మరీ క్లారిటీగా చెప్తున్నాడు ఏమని, నేను పెట్టినటువంటి పోస్టుల్లో ఏ రోజైనా తమ్నేల్తో సహా ఎక్కడైనా ఒక అసభ్యకరంగా ఏడైనా మాట్లాడినానా, మహిళల్ని దూషించి మాట్లాడినానా అని చెప్తున్నాడు. ఆయనకి సర్టిఫికేట్ ఇస్తా ఉన్న వ్యక్తి ఎవరు? స్వయంగా ఇదో ఈయన అంబటి రాంబాబు. అంటే ఏమని చెప్తున్నాడు, అసెంబ్లీలో ఆయన ఏ విధంగా మాట్లాడినాడు, పుండుపైన కారం చల్లి మళ్ళీ అది లేపి ఎన్ని పాత విషయాలు తోడడం అనవసరం, అప్రస్తుతం కూడా వాస్తవంగా. కానీ సాక్షాత్ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసి నవ్వు నవ్వుతా ఉన్నాడు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి. అప్పట్లో అంటే గతంలో సీఎంగా పనిచేసినటువంటి అధినేత చంద్రబాబు నాయుడు గారి సతీమణి పైన దుర్భాషలాడిన విషయం మీరు మర్చిపోయినారా? ఒక మహిళ పైన ఈరోజు బయటకు వచ్చి నీతులు చెప్తున్నారు. ఇది ఏమి ఇది ఏం మాటలో నాకైతే అర్థం కాల. వీళ్ళు మళ్ళీ బయటకు వచ్చి అంత నీతులు చెప్తున్నారు వీళ్ళు సోషల్ మీడియా సైకోల గురించి. ఈ పక్కన ఇదో ఉన్నాడు చూడండి, ఊగిపోతా ఉన్నాడు, ఈయన పేరైతే నాకు తెలీదు. ఈయన టీడీపీ కండువా వేసుకొని మాట్లాడుతున్నాడు. ఈయనకి ఏ అర్హత ఉండి, ఏ నైతిక అర్హత ఉండి సీఎం రాజా గారి పైన మాట్లాడినాడో నాకైతే తెలియాలి.
ఉన్నాడు. ఆయన మీద గతంలో కూడా నేను ఇదే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. But police have not taken any action. Case కూడా రిజిస్టర్ చేయలేదు. మళ్ళీ ఇవాళ నేను మళ్ళీ ఒక కంప్లైంట్
మొత్తం మీద మనకు మనకు సూక్ష్మంగా చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పుడు ఏటుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి దూరంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఆయన కొడుకు ఎక్కడున్నాడో మనకు తెలియదు, ఆల్రెడీ లుకౌట్ నోటీసులు జారీలో ఉన్నాయి. కానీ ఈలోపే విదేశాలకు తప్పించుకొని పారిపోయిన సంగతి మనకైతే అర్థమవుతున్న విషయం. ఎందుకంటే ఆయన కన్నా తప్పు చేయకుండా ఉంటే బయటకు వచ్చి మాట్లాడినేవాడు సజ్జల భార్గవరెడ్డి అనే అతను. అతను సోషల్ మీడియా విపరీతమైన సైకోలు పెంపొందించిన వాళ్ళల్లో నెంబర్ వన్. అటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకైనటువంటి సజ్జల భార్గవరెడ్డికి కీలకంగా అప్పుడు కార్పొరేషన్ చైర్మన్, ఏది డిజిటల్ మీడియాకి కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చి ఎవరైతే బూతులు తిడతారో, ఎంత మేర బూతులు తిడితే వాళ్ళకు కార్పొరేషన్ పదవులు కట్టబెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ సీమరాజు అనే వ్యక్తి మీద కంప్లైంట్ డీటెయిల్స్గా ఇచ్చి నేను రసీదు కూడా తీసుకున్నాను. ఎందుకు రసీదు తీసుకున్నానంటే పోలీసు వారు రిజిస్టర్ చేయరని గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి మీద చేస్తున్నారు, రోజా గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద విచ్చలవిడిగా బూతులు వాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఈయన రోజా గురించి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. సీమరాజు అనే ఆయన కావచ్చు, కిరాకార్పి కావచ్చు, రోజాని దుర్భాషలాడుతూ అంటే బూతులు తిడుతూ ఏ రోజైనా పోస్టులు పెట్టినారా? సరే, కిరాకార్పి అనే పదం వచ్చింది కాబట్టి నేనైతే ఒక మాట క్వశ్చన్ అడగాలదలుచుకుంటున్నాను. కిరాకార్పి సతీమణి గారి గురించి ఏమంటే ఒక చోట ఎక్కడో దొరికిపోయిందని చెప్పి ఆయన యొక్క సతీమణిని వేరే వేరే వాళ్ళకు ఫోటోలు వేసి అంటగట్టి మరీ మాట్లాడినారు. ఆయన ఎంత బాధపడాలా? ఆయన ఒకవేళ వాళ్ళ భార్య గురించి అన్నాడు కదా అని చెప్పి తెగించి ఆయన కూడా ఒకవేళ మీకు సంబంధించిన మహిళల గురించి ఎవరి గురించి అయినా అంటే మీకు బాధ ఉండదా చెప్పండి? ఆయన ఎవరినైనా ఒక ఆడ మనిషితో అంటగట్టి వైసీపీ వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడినాడా? ఏదైనా సరే సబ్జెక్ట్ పైన మాట్లాడుతున్నారు, అది మీరు ఓర్చుకోలేక మేము ఈరోజు కంప్లైంట్లు పెడుతున్నాం అది ఇది అని చెప్పి మీరు ముందుకు వచ్చి కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఇందాక నేను చెప్పినట్టు సజ్జల రామకృష్ణారెడ్డి ఆల్రెడీ అవుట్. ఏ కేసులో ఎక్కడ ఇరుక్కుంటామో తెలియక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టిమిట్టాడుతున్నాడు కుర్తిలో పడిన ఎలక మాదిర. ఏ టూ పొజిషన్లో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఎక్కడ పోయినాడో మనకు తెలియదు. వైసీపీకి ఏ టూ పొజిషన్ ఇవాళ ఖాళీగా ఉన్నది. ఈ యొక్క ఏ టూ పొజిషన్ కోసం ఈ యొక్క ఏ టూ పొజిషన్ కోసం గోరంట్ల మాధవ్ ఒక పక్క, అదేవిధంగా ambati rambabu ఒక పక్క పరితపిస్తానే ఉన్నారు, తపన చెందుతూ ఉన్నారు. దానికోసం ఈయన చేస్తున్నటువంటి ప్రయత్నం వృధా అవుతుందని నేనైతే చెప్పకనే చెప్తా. సరే, ఇదే ambati rambabu గారిని నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఒకసారి కొన్ని పోస్టర్లు చూపిస్తాను. ఆ పోస్టులు ఎవరైతే పెట్టారో వారిపైన కూడా మీరు కేసు కట్టే సీన్ ఉందా? అసలు వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మీరు చెప్పగలరు? నన్ను క్షమించాలి, అసలు ఇది ambati rambabu గారు ఈరోజు బయటకు వచ్చి నీతి వాక్యాలు, అత్యంత నీతి వాక్యాలు చెప్తున్నాడు కాబట్టి మీకు వైసీపీ పార్టీ యొక్క వాళ్ళ బేసిక్, వాళ్ళ డిఎన్ఏలో ఉండే ఫౌండేషన్ ఎట్లుంటుందో చూపించే ప్రయత్నం ఉంటే చేస్తున్నా. మీరు మంచి చేస్తే వీళ్ళు మంచి చేసిన వాళ్ళు. ఏది ముళ్ళుని ముళ్ళుతో తీయాలని అని అంటారు కదా సామెత. ఆ సామెతలో భాగంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనుకో, లేకుంటే టీడీపీకో జనసేన కన్నా అటువంటి మీకున్నటువంటి దూతకన్నా ఉంటే వీళ్ళ దగ్గర ప్రభుత్వం ఉంది, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళు ఏదన్నా సరే మీరు అన్నట్టు అవకాశం ఉంది కదా, చట్టంలో స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి పోలీసు వారు అందరూ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారు కాబట్టి వీళ్ళు అనుకుంటే ఏదైనా చేయొచ్చు. ఇంతకు మించిన అవకాశం వీళ్ళకి లేదు. అటువంటిది మనం చూసాం ఈ మధ్య టీడీపీకి సంబంధించిన ఐటీడీపీ కార్యకర్త, మీరు చెప్పే ఐటీడీపీ కార్యకర్తని అరెస్ట్ చేసేసారు నిర్దాక్షిణ్యంగా, ఒక్క రోజులో సస్పెండ్ చేసేసారు. ఆ విధంగా వీళ్ళు పరితపిస్తూ ఉంటే ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం వీళ్ళు ఉన్నారు, కానీ అవతల బాబు గారు ఒక బిజీలో ఉన్నారు. ఏది అమరావతిని డెవలప్ చేయాలా, రాష్ట్ర ప్రజలకి సంక్షేమ ఫలాలు అందించాలని చెప్పి నేను పరితపిస్తూ ఉన్నాడు. ఒక పక్క నారా లోకేష్ గారు వచ్చి IT మినిస్టర్గా బయట నుంచి కంపెనీ లెటర్ తీసుకురావాలని చెప్పి ఈ టైమింగ్ అంటే ఒక్క నిమిషం టైం లేకుండా తిరిగి లేకుండా గడుపుతున్నారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు వచ్చి గ్రామీణ శాఖ మంత్రిగాను, అటవీ శాఖ మంత్రిగాను, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగాను ఆయన ఒక్క నిమిషం తిరిగి లేకుండా ఆయన సినిమాలు కూడా పోస్ట్ పోన్ చేసుకొని మరి ఆయన పరితపిస్తా ఆయన కష్టపడతానే ఉన్నాడు మన రాష్ట్ర ప్రజలకు ఏదైనా చేయాలా చేయాలని చెప్పి. అటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన కూడా మోడీ గారు ఏదో చాక్లెట్ ఇచ్చారని చెప్పి ఆ రోజు స్పీచ్లో కళ్యాణ్ గారు మాట్లాడేటప్పుడు గొంతు తడబడడం వల్ల, దాంతోపాటు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని బిడ్డ సమానంగా చూస్తాడు, ఆ ముచ్చటతో ఇదో చాక్లెట్ తీసుకొని చెప్పి నవ్వుతా మాట్లాడినాడు. మన రాష్ట్రంలో ఒక న్యూట్రల్గా అటు టీడీపీయా జనసేన వైసీపీయా కాదు, న్యూట్రల్గా ఉండే వ్యక్తులు ఆ సీన్ గారు చూస్తే ప్రతి ఒక్కరూ ముచ్చట పడతారు. పవన్ కళ్యాణ్ గారికి ఆ చాక్లెట్ ఇచ్చిన విధానం చూస్తే ఒక ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రానికి సంబంధించిన ఒక వ్యక్తిని ఆ విధంగా గౌరవించి అంత ముద్దుగా దగ్గర తీసుకోవడం అంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్. మనమందరూ ఆనందపడాలి, సంబరపడాల్సిన విషయాన్ని సంబరపడకపోతే పోయినారు, న్యూట్రల్గా ఉండండి. అటువంటి దాన్ని ట్రోల్ చేస్తున్నారంటే చాక్లెట్ ప్లేస్లో ఏదో పెట్టి ఈ మీరు చేస్తున్నటువంటి పోస్టింగ్లు అంత అరాచకంగా ఉన్నాయి. సరే, విషయం అదైతే అప్రస్తుతం కావచ్చు. నేను ఇప్పుడు చూస్తున్నటువంటి పోస్టర్లు ఏంటంటే తెలుగుదేశానికి సంబంధించిన ఒక సీనియర్ మహిళ, సీనియర్ జర్నలిస్ట్ పైన సోషల్ మీడియాలో రకరకాలుగా ట్రోలింగ్లు, రకరకాలుగా మాటలు. వీళ్ళకైతే కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతానికి వీళ్ళు వీళ్ళ బిజీలో అంటే రాష్ట్ర ప్రజలకు ఏదైనా చేయాలని పరితపిస్తూ ఉన్నారు. మీ గురించి కన్నా వీళ్ళు కన్నా ఒక రెండు గంటలు ఆలోచన చేసి ఇటువంటి వాళ్ళని ambati rambabu గారు ఇటువంటి వాళ్ళని ఆలోచన చేసి కన్నా జైలుకి పంపించాలని అనుకుంటే దాదాపు పదివేల మంది జైలుకి పోతారు. మీరు సైలెంట్గా ఉండాలా? ఇటువంటి ఒకవేళ టీడీపీలో కావచ్చు, జనసేనలో కావచ్చు, ఎవరైనా సరే అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే ఇద్దరు న్యూట్రల్గా ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. వైసీపీకి సంబంధించి ఇంకొంతమంది ఏమేమి పెట్టారో ఫాస్ట్ ఫార్వర్డ్లో టక్ టక్ అని చూపిస్తాను. దయచేసి అంటే అది చూపించడం కూడా అనవసరం, కానీ for every action there is an opposite and equal reaction అని ఉంటుంది. సో మీరు ఏదైతే బూతులు పెడుతున్నారో అందుకు ఇటువంటి ఈ సైడ్ పార్టీల్లో కూడా ఉద్రేకం చెందిన వాళ్ళు కొంతమంది ఒకరో ఇద్దరు రెస్పాండ్ అవుతున్నారు. సో మీరు కూడా చెత్త పోస్టులు లేదంటే చెత్త మార్ఫింగ్లు పెట్టకుండా ఉంటే ఇద్దరికి మంచిది. అందులో భాగంగా ఫైనల్గా కొన్ని పోస్టులు చూపించి నేను అయితే విరమించుకుంటాను. అది చదవడానికి కూడా అంటే వాళ్ళకంటే మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు, ఇది చదవడం కూడా అనవసరం. కేవలం ప్రూఫ్ కోసం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అది ఒక్క ఒక్కొక్కటి కన్నా చదివితే అంత గలీజ్గా ఉంటుంది, అసలు జుబుక్సాకరంగా ఉంటుంది. దాంతోపాటు కామెంట్లో కూడా జగనన్న టూ పాయింట్ బులుగు బుక్ అని చెప్పి వేస్తున్నారు, అంటే బెదిరిస్తున్నారు యువతల ఒక్కొక్క పక్క. సో ఓవరాల్గా వాళ్ళు ఏదైతే బూతులు పెడుతున్నారో వంద మెసేజ్లు బూతులు వచ్చింటే కేవలం ఆరు ఏడు పోస్టర్లు మీకైతే చూపించాను. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రం అనేది దేశంలో కల్లా సాంప్రదాయాల్లో నెంబర్ వన్, అంత గొప్పగా ఉండే మన ఆంధ్ర రాష్ట్రాన్ని లాస్ట్ ఐదేళ్లలో సోషల్ మీడియా కీచకులు వాళ్ళ వశం చేసుకున్నారు. సోషల్ మీడియాలో ఎవరైతే బూతులు పెడతారో వాళ్ళదే రాజ్యం, వాళ్ళదే ఇష్టారాజ్యంగా కొనసాగించారు. ఇప్పటికైనా సరే మంచి ప్రభుత్వం వచ్చింది, మీరు సంయమనంతో మీరు బూతులు పెట్టుకుంటా ఉంటే వీళ్ళు బూతులు పెట్టరు. వీళ్ళు బూతులు పెట్టినా మీరు బూతులు పెట్టినా ఏ తప్పులు చేసినా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటి రెండు నెలలు పట్టచ్చాము. కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో వీళ్ళు చేసే పనుల వల్ల కానీ రెండు మూడు నెలల్లో ఎవరు తప్పులు చేసినా కూడా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి వాళ్ళ కటకటాలు వెనకైతే ఖచ్చితంగా పంపిస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ధన్యవాదాలు.